హాయ్ ఫ్రెండ్స్, కర్ణాటకలోని హుస్కూర్లో ముద్దూరమ్మ జాతరలో ఘోరం జరిగిపోయింది. అమ్మవారి నూట ఇరవై అడుగుల ఎత్తున్న రథం పేక మేడల కుప్ప కూలింది. ప్రతి ఏటా ముద్దూరమ్మ తల్లికి ఇలా నూట ఇరవై అడుగులు, వంద అడుగుల ఎత్తు ఉన్న ప్రభలతో, అంటే రథాలతో ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు ప్రదర్శించడం జరుగుతుంది. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా అక్కడ నూట ఇరవై అడుగులున్న ఎత్తు ఉన్న రథాన్ని లాగుతున్నప్పుడు అదే సమయంలో ఈదురుగాలులు వీచడం, వర్షం కురవడంతో భక్తులు రథం లాగుతున్న సమయంలోనే ఒక్కసారిగా పేక మేడల రథం కూలిపోయింది. ఈ ఘటనలో అక్కడికక్కడే ఒక భక్తుడు మరణించగా పలువురు భక్తులైతే గాయపడ్డారని మనకు సమాచారం అందుతుంది. మీ ప్రాంతంలో నూట అరవై సారీ నూట ఇరవై అడుగుల ఎత్తు ఉన్న రథాలు ఎక్కడైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి.